BiggBossFans అందరికీ సీజన్ 9 త్వరగానే మొదలవుతుంది అన్న న్యూస్ ఇప్పటికే తెలియగా దాని గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు. అయితే బిగ్ బాస్ టీం ఈసారి సీజన్ 9ని సంథింగ్ స్పెషల్ నెవర్ బిఫోర్ అనేలా ఉండేలా చేయాలని అనుకుంటున్నారు. అందుకే బిగ్ బాస్ 9కి సంబంధించిన విషయాలను ముందు నుంచే మీడియాలో ఉండేలా చూస్తున్నారు. సీజన్ 8 సెప్టెంబర్లో మొదలై డిసెంబర్లో పూర్తి కాగా రాబోతున్న సీజన్ 9ని జూన్ లేదా జూలైలోనే మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బిగ్ బాస్ తెలుగు ప్రతి సీజన్ మొదలయ్యే టైంలో హోస్ట్ గురించి రకరకాల వార్తలు వస్తాయి. ముఖ్యంగా సీజన్ 3 నుంచి హోస్ట్గా కొనసాగుతున్న Nagarjuna ని పక్కన పెట్టి కొత్త హోస్ట్ని తీసుకొస్తారని దాదాపు 2-3 సీజన్లుగా వస్తూనే ఉంది. బిగ్ బాస్ ప్రతి సీజన్ మొదలయ్యే ముందు కంటెస్టెంట్ ఎవరెవరు అనే కన్నా హోస్ట్గా Nagarjuna కాదు ఆ స్టార్ ఈ స్టార్ అన్న వార్తలే వైరల్ అవుతాయి. కానీ తీరా షో మొదలయ్యే టైంకి మన కింగ్ రంగంలోకి దిగుతాడు. అయితే బిగ్ బాస్ హోస్ట్ Nagarjuna చేయడానికి కారణాల్లో ఒకటి అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఆ సెట్ ఉండటం. సో మొత్తం ప్యాకేజ్ మాట్లాడుకుని Nagarjuna హోస్ట్ చేస్తారని తెలుస్తుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 9కి Nagarjuna హోస్ట్గా కొనసాగుతారా లేదా అన్నది కూడా డౌట్గానే చెబుతున్నారు. ఈసారి Nagarjuna నే తన సినిమాలకు బిగ్ బాస్కు సెట్ అవ్వట్లేదని తప్పుకునే ఆలోచనలో ఉన్నారని టాక్. అయితే Nagarjuna కాకుంటే బిగ్ బాస్ తెలుగు హోస్ట్ ఎవరన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. రానా, VijayDeverakonda ఇలా చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. కానీ వాళ్లు ఈ షో మీద అంత ఆసక్తి చూపిస్తారా అన్న డౌట్ ఉంది. బిగ్ బాస్ సీజన్ 9 హోస్ట్ ఎవరన్నది మరికొద్ది రోజుల్లో అంటే ఏప్రిల్ చివర్లో లేదా మే ఫస్ట్ వీక్లో ఫైనల్ చేస్తారని తెలుస్తుంది. ఈసారి Nagarjuna కాకుండా కొత్త హోస్ట్ వస్తే షో మీద నిజంగానే స్పెషల్ క్రేజ్ ఏర్పడుతుందని చెప్పొచ్చు.